ప్రపంచ యుద్ధ భవిష్యత్తు ఊహించలేని వేగంతో మారుతోంది. Mach five, Mach ten and beyond. ఒక్క క్షణంలో ఖండాలు దాటేసే పేలుడు శక్తి, శత్రువు గుర్తించలోపే దాడి చేసే స్టెల్త్ టెక్నాలజీ. ఇది హైపర్సోనిక్ గ్లైడ్ వెహికల్. కానీ నమ్మశక్యం కాని విషయం ఏమిటంటే, ఇది నేటి ఇంజనీరింగ్ అద్భుతం మాత్రమే కాదు. వేల సంవత్సరాల క్రితం మన పురాణాల్లో, వేద గ్రంథాల్లో ఇలాంటి ఫ్లైట్ డైనమిక్స్ ఇప్పటికే వర్ణించబడ్డాయి. మనమేమిటి, కొత్త టెక్నాలజీని సృష్టిస్తున్నామా, లేక మరచిపోయిన జ్ఞానాన్ని మళ్లీ కనుగొంటున్నామా? ఒకవైపు కట్టింగ్ ఎడ్జ్ hypersonic propulsion, ఇంకోవైపు thousands of years old vimanas. ఇవి నిజంగా కలిసే అవకాశం ఉందా? ఇదంతా సైన్స్ ఫిక్షన్ కాదు. ఇది మ్యాక్ ఫైవ్ వేగం, అనూహ్య విన్యాసాలు మరియు శత్రు రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేసే హైపర్సానిక్ గ్లైడ్ వెహికల్స్. ఈ సాంకేతికత యుద్ధ భవిష్యత్తును పూర్తిగా మారుస్తోంది. కానీ ఈ కొత్త భవిష్యత్తుకు మూలాలు గతంలో ఉంటే? ఈరోజు మనం ఆ రహస్యం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి హైపర్సానిక్ గ్లైడ్ వాహనాలు ప్రపంచ రక్షణ రంగంలో ఎందుకు హాట్ టాపిక్గా మారాయి? హైపర్సానిక్ గ్లైడ్ వెహికల్స్ అంటే సింపుల్ ఫాస్ట్ మిసైల్స్ కాదు. ఇవి నెక్స్ట్ జనరేషన్కు చెందిన ఆయుధాలు. సాంప్రదాయ క్షిపణి గురుత్వాకర్షణపై ఆధారపడి పారాబోలిక్ మార్గంలో ప్రయాణిస్తుంది. దాన్ని గుర్తించడం, అడ్డుకోవడం సులభం. హైపర్సానిక్ గ్లైడర్ భూమి యొక్క వాతావరణం అంచున మ్యాక్ ఫైవ్ వేగంతో గ్లైడ్ అవుతుంది. మ్యాక్ ఫైవ్ కన్నా ఎక్కువ వేగం, అట్మాస్ఫియర్లో skip glide maneuvers, trajectory predict చేయలేని విధంగా జిగ్జాగ్ ఫ్లైట్స్, రియల్ టైంలో డైరెక్షన్ మార్చే సామర్థ్యం. వీటిని ఇంటర్సెప్ట్ చేయడం అసాధ్యం. డిఫెన్స్ సిస్టమ్స్ బ్లైండ్ అవుతాయి. రాకెట్ కాదు, మిసైల్ కాదు, ఇది complete new species of weapon. దీని సామర్థ్యం వేగం మాత్రమే కాదు, దాని అన్ప్రెడిక్టబుల్ మాన్యువరబిలిటీ. గ్లైడర్ ప్రయాణిస్తున్నప్పుడు అకస్మాత్తుగా దిశ మార్చుకోగలదు. కాబట్టి దీన్ని రాడార్స్ మరియు మిసైల్ డిఫెన్స్ సిస్టమ్స్ అడ్డుకోలేవు. అందుకే చైనా, రష్యా, అమెరికా వంటి అగ్రదేశాలు ఈ సాంకేతికత కోసం పోటీ పడుతున్నాయి. హైపర్సానిక్ గ్లైడ్ వెహికల్స్ ఎవరి వద్ద ఉన్నాయో వారు వచ్చే యాభై సంవత్సరాల యుద్ధాన్ని రూల్ చేస్తారు. భవిష్యత్తులో ఈ ఆయుధం ఉన్న దేశానిదే ఆధిపత్యం. ఇండియా కూడా ఈ పోటీలో ఉంది, కానీ సైలెంట్గా ఉంది. D R D O long range hypersonic program, wind tunnel tests, scramjet demo, ఇవి ఫ్యూచర్లో ఒక పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాయి. ఋగ్వేదం, రామాయణం, మహాభారతం వంటి ప్రాచీన వైదిక గ్రంథాల్లో విమానాల గురించి కేవలం కల్పిత కథలుగానే కాకుండా వాటి పనితీరు, నిర్మాణం గురించి వివరణలున్నాయి. ఇప్పుడు మనం వేల సంవత్సరాల వెనక్కి వెళదాం. మన వేదాల్లో ఉన్న విమానాలు.
ఎవరికైనా స్టోరీస్ లాగా అనిపిస్తాయి. కానీ టెక్స్ట్స్లో ఉన్న డిస్క్రిప్షన్స్ మాత్రం వినడానికి నేటి హైపర్సోనిక్ వెహికల్స్ లాగా ఉంటాయి. పుష్పక విమానం గాల్లో నిశ్చలంగా ఉండడం, శకున విమానం ఒక పక్షిలాగా గాల్లో విన్యాసాలు చేయడం, ఇవన్నీ వాటి అద్భుతమైన ఏరియల్ ఫీట్స్. అద్భుతమైన వేగంతో ప్రయాణించే యంత్రాలు, ఆకాశంలో అకస్మాత్తుగా దిశ మార్చుకునే క్రాఫ్ట్, శత్రు ప్రాంతాల్లో అదృశ్యంగా ప్రవేశించే శక్తి, మెర్క్యూరీ వోర్టెక్స్ ఇంజన్స్తో నడిచే ప్రపల్షన్. ఇవి సమానతాలేనా, లేక థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ ఎగో మన యాన్సెస్టర్స్ ఫిజిక్స్ మరియు ఏవియేషన్ మీద అన్ఇమాజినబుల్ మాస్టరీ కలిగి ఉన్నారా? ఈ గ్రంథాల ప్రకారం ఈ విమానాలు ఎలా కదిలేవి? అవి ధ్వనివేగాన్ని మించి ప్రయాణించగలవని కొన్ని గ్రంథాలు సూచించాయి. శత్రువులకు కనపడకుండా మాయమయ్యే సామర్థ్యం కూడా వాటికి ఉండేది. అత్యంత వేగంతో ప్రయాణిస్తూనే అకస్మాత్తుగా పైకి, కిందకి, పక్కకి కదలడం. ఈ విన్యాసాలు ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న హైపర్సోనిక్ లక్షణాలని పోలి ఉన్నాయి. హైపర్సోనిక్ గ్లైడర్స్ అట్మాస్ఫియర్లో స్కిప్ గ్లైడ్ చేస్తూ, ఒక వేవ్పై దూకుతూ మరొక వేవ్పై గ్లైడ్ అవుతూ ప్రయాణిస్తాయి. వేదాల్లోని విమాన డిస్క్రిప్షన్స్లో కూడా ఆకృతి వృత్తం అని ఫ్లైట్ కర్వేచర్, ఘనవ్యోమగమన అని స్కిప్ లైక్ మూమెంట్, వాయుమండల్ గ్లిటర్ అని అట్మాస్ఫెరిక్ హీటింగ్ ఎఫెక్ట్స్ వంటి వివరణలు ఉన్నాయి. ఇవి యాదృచ్ఛికమా? ఈ రెండింటి మధ్య ప్రధాన సారూప్యం వాటి గమన సిద్ధాంతంలో ఉంది. ప్రాచీన గ్రంథాలు కూడా విమానాలు సాంప్రదాయ విమానంలా కాకుండా వాతావరణంలో సర్ఫింగ్ చేస్తూ ప్రయాణిస్తాయని, అకస్మాత్తుగా ఎత్తు పెంచగలవని, తగ్గించగలవని వివరించాయి. హైపర్సోనిక్ గ్లైడర్ అట్మాస్ఫియర్లోకి తిరిగి ప్రవేశించిన తర్వాత అది స్కిప్ గ్లైడ్ అనే ప్రత్యేక పద్ధతిలో ప్రయాణిస్తుంది. అంటే గాలిలోకి కొద్దిగా పైకి లేచి మళ్లీ కిందకు జారి, ఈ విధంగా వాతావరణం పైపోరను తాకుతూ స్కిప్ అవుతూ ముందుకు వెళ్తుంది. ఈ స్కిప్ గ్లైడ్ టెక్నిక్ విమానాల యొక్క అసంబంధిత విన్యాసాలని పోలి ఉండటం ఆశ్చర్యకరం. ప్రాచీన గ్రంథాలు యాంటీ గ్రావిటీ మరియు వర్టెక్స్ మ్యానిపులేషన్ అనే అంశాలను ప్రస్తావించాయి. అంటే గురుత్వాకర్షణ శక్తిని ప్రతిఘటించడం. నేటి అధునాతన ఏరోడైనమిక్ థీరీలు కూడా ఈ హైపర్సోనిక్ వేగాన వద్ద వాయువు యొక్క సుడిగుండం యొక్క శక్తిని ఉపయోగించి ఎలా లిఫ్ట్ను సృష్టించవచ్చో అధ్యయనం చేస్తున్నాయి. హైపర్సోనిక్ గ్లైడర్లకు వాటి వేగాన్ని అందించేది రాకెట్ బూస్టర్లు. కానీ ఆ వేగాన్ని వాతావరణంలో నిర్వహించడానికి స్క్రామ్జెట్ వంటి అత్యాధునిక ఇంజిన్లు అవసరం. హైపర్సోనిక్ వెహికల్స్ స్క్రామ్జెట్ లేదా బూస్ట్ గ్లైడ్ ప్రపల్షన్ వాడతాయి. ఇవి extreme heat, plasma bubbles create చేస్తాయి. ఈ వేగం వల్ల కలిగే అధిక ఉష్ణోగ్రత ఒక పెద్ద సవాలు. ఈ ఉష్ణోగ్రత వద్ద విమానం చుట్టూ ప్లాస్మా ఏర్పడుతుంది. అది కమ్యూనికేషన్స్ని బ్లాక్ చేస్తుంది. అదే సమయంలో పురాతన శాస్త్రాల్లో మెర్క్యూరీ వోర్టెక్స్ ఇంజన్ అనే కాన్సెప్ట్, ఒక సర్క్యులర్ ఛాంబర్లో రొటేటింగ్ మెర్క్యూరీ ద్వారా హై ఎనర్జీ థ్రస్ట్ జనరేట్ చేస్తుందని వర్ణించారు. వైదిక గ్రంథాల్లో పాదరసం సుడిగుండ ఇంజన్ల గురించి వివరణయుంది. పాదరసాన్ని ఒక శక్తి వనరుగా ఉపయోగించి ఒక రకమైన విద్యుదయస్కాంత శక్తిని సృష్టించడం. ఇది ఫ్యూచరిస్టిక్గా అనిపించినా నేటి స్పేస్ క్రాఫ్టుల్లో ఉపయోగించే అయాన్ ప్రపల్షన్ సిస్టమ్స్ జెనాన్ లేదా పాదరసం వంటి మూలకాల యొక్క ప్లాస్మాని సృష్టించడానికి విద్యుత్తును ఉపయోగిస్తాయి. మోడర్న్ సైన్స్ ఇప్పటివరకు ఇది రెప్లికేట్ చేయలేదు. కానీ కాన్సెప్ట్ మాత్రం థియరిటికల్గా పాసిబుల్. అంటే మన ancestors theoretical propulsion principles already తెలుసుకోవచ్చా?
ఈ హైపర్సోనిక్ టెక్నాలజీ విస్తృతంగా అందుబాటులోకి వస్తే దాని భౌగోళిక రాజకీయ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే రక్షణ వ్యవస్థలు పాతబడిపోతాయి. ఏన్షియంట్ టెక్స్ట్స్ ఇమాజినేషన్ మాత్రమే అయితే ఎందుకు ఇవి మోడర్న్ ఇంజనీరింగ్ ప్రిన్సిపుల్స్తో ఇంత మ్యాచ్ అవుతున్నాయి? అనాన్సర్డ్ క్వశ్చన్ ఒక్కటే: ఇంత అడ్వాన్స్డ్ నాలెడ్జ్ ఎలా పాసిబుల్ అయింది? మన నాగరికత గతాన్ని అండర్ ఎస్టిమేట్ చేస్తున్నామా, లేక నిజంగానే ఒక ఫర్గాటన్ టెక్నాలజీ ఈరా ఉందా? ఈ ప్రాచీన జ్ఞానం మనకు స్థిరమైన లేదా అత్యాధునిక చోదక శక్తి గురించి కొత్త విషయాలు నేర్పగలదా? విమాన శాస్త్రంలో వివరించిన లోహాలు, ఉష్ణ నిరోధక లక్షణాలు నేటి ఉష్ణ సవాళ్లను పరిష్కరించడానికి ఉపయోగపడతాయా? శతాబ్దాలుగా ప్రాచీన గ్రంథాల కథనాలు అపోహలుగా కొట్టివేయబడ్డాయి. కానీ ఈ విమానాలు మరియు హైపర్సోనిక్ గ్లైడర్ల మధ్య ఉన్న అద్భుతమైన పోలికలు ఏ సత్యాన్ని చెబుతున్నాయి? భవిష్యత్తులో మనం కొత్తదాన్ని కనుగొనడం లేదు. వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు అనుభవించిన లేదా కనుగొన్న జ్ఞానాన్ని తిరిగి వెలికితీస్తున్నామేమో. ఇండియా వద్ద రెండు అసెట్స్ ఉన్నాయి: Ancient documented flight concepts vimanas, modern D R D O research capabilities. ఈ రెండు కలిస్తే ఇండియా ఫ్యూచర్లో completely new propulsion systems develop చేసే అవకాశం ఉంది. చరిత్ర కేవలం కథలు కాదు, అవి రేపటి కోసం ఉంచిన బ్లూ ప్రింట్లు. Hypersonic glide vehicles, Vedic Vimanas, two worlds thousands of years apart, but disturbingly similar. ప్రాచీన భారత్ నిజంగా ఈ అత్యాధునిక సాంకేతికతను కలిగి ఉండేదా? మన పురాణ గ్రంథాల్లో ఉన్న విమానా డిస్క్రిప్షన్స్ మిత్తా, లేక మనం ఇప్పుడు అర్థం చేసుకుంటున్నది ఫర్గాటన్ సైన్సేనా? మీరు నమ్మేదేంటి? మీ అభిప్రాయాలు కమెంట్స్లో తెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్.